హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ముందుగా వాటి వీడియోలో 3 రోజుల నుంచి వర్షాలు అయితే పడుతున్నాయి కదండి. అందుకని వేడి వేడిగా నేనైతే ఆలూతో French fries అయితే వేస్తున్నానండి. చాలా బాగుంటుంది, క్రిస్పీగా వస్తాయండి బాగా. మీరు కూడా చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనం ముందుగా French fries కోసం ఉల్లగడ్డలు తీసుకున్నానండి నేను 3. శుభ్రంగా కడిగేసేసి మనం ఇలా పొక్కు తీసేసుకుందాం. మూడింటిని పొక్కు తీసి పెట్టేసుకుంటానండి. ఇలా చూడండి, మనం పొక్కు తీసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను. పిల్లలకి చాలా ఇష్టం కదండి French fries అంటే. పిల్లలు స్కూల్ నుంచి రాగానే వేసి ఇచ్చేసామంటే చాలా బాగా తినేస్తారు. ఇలా కట్ చేసుకుని మనం ఇదిగోండి ఇలాగా మీ మాత్రం చూసారు కదా, ఇదిగోండి ఇట్లాగా ఇలా వచ్చేటట్టు అన్నీ కట్ చేసుకోండి. సరేనండి, అన్నీ నేను కట్ చేసేస్తాను. ఇలా ఉన్నట్టు కూడా వేసేయండి, ఏం పర్వాలేదు, అలాగే రావాలని రూల్ ఏం లేదండి. ఇలా కూడా మనం వచ్చినట్టు వేసేసుకుందాం. చూడండి, అన్నీ కట్ చేసేసుకున్నాను కదా ఇలాగ అన్ని పీసులు. ఇప్పుడు మనం ఇవి దీంట్లో వేసేసుకొని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకుని వచ్చేద్దామండి. మళ్ళీ చూడండి, ఇలాగ నీళ్లు వడబారిన తర్వాత నాప్కిన్ ఉంటుంది కదండి, వీటి మీద వేసేసుకోండి. మనకి నెమ్ము ఉండకుండా పీల్ చేస్తుంది బాగా. సరే కదా, ఇలా విడివిడిగా వేసేసుకోండి. ఎంత ఒక 5 నిమిషాల్లోనే ఆరిపోతుందండి. మనకి నెమ్ము లేకుండా ఉంటే బాగుంటాయి, క్రంచీగా వస్తాయి అప్పుడు బాగా. సరేనండి, ఆరిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, మనకి ఎలా ఆరిపోయినాయో నాప్కిన్లు వేసుకునేటప్పటికి నెమ్ము లేకుండా ఆరిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీంట్లో కొంచెం సాల్ట్, ఎక్కువ అవసరం లేదండి, చాలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది మనకి. ఇదిగోండి, ఒక పావు స్పూను అంతే, ఎక్కువ అవసరం లేదు. వేసేసుకొని దీంట్లోనే కార్న్ఫ్లోర్ వేసుకున్నామండి, ఒక 2 స్పూన్స్. ఇదిగోండి, 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకున్నామంటే మనకి సరిపోతుంది. ఒకవేళ మీకు నెమ్ము ఉండింది అనుకుంటే 2 స్పూన్, ఇంకో స్పూనే ఎక్స్ట్రా వేసుకోండి. ఇప్పుడు మనం ఒకసారి దీన్ని బాగా కలిపేసుకుందామండి. ఈ కార్న్ఫ్లోర్ అనేది ప్రతి ముక్కకి పట్టేలాగా చిన్నగా కలుపుకోండి ఇలాగా. చూడండి, అలాగా ముక్కకి పట్టేసింది చూసారు కదా. ఇదిగోండి, ప్రతి ముక్కకి ఎలా కోట్ అయిపోయిందో చూసారు కదా. నెమ్ము లేకుండా బట్టి ఇలా అయిపోతుంది. నెమ్ము ఉండిందనుకో గుప్పుగా పట్టేసుకుంటుంది, అప్పుడు మనకు క్రిస్పీగా రావండి. అందుకని నేను చెప్పినట్టు నాప్కిన్లో కానీ లేకపోతే ఏదైనా కాటన్ గుడ్లైనా పోసి నీళ్ళు అనేది వడబారనండి. చూడండి, ప్రతి దానికి ఎలా వచ్చేసిందో చూసారు కదా. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టేసుకుందాం అండి. చూడండి, ఆయిల్ పెట్టేసుకున్నాం, హీట్ అయిందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసేసుకోండి. ఒక్కొక్కటో రెండు వేసో అలా వేసేసుకోండి. ఎన్ని పడతాయో అన్ని వేసుకోండి ఫ్రీగా, మళ్ళీ ముద్దగా వేసుకోకుండా ఫ్రీగా వేసుకోండి. మీడియంలో పెట్టి కాల్చుకోండి, ఎందుకంటే మనం పచ్చిదే కదా వేసింది, కొంచెం కుక్ అవ్వాలి కాబట్టి మీడియంలో పెట్టి కాల్చుకోండి. సరేనండి, నేను వేపుకుంటాను బాగా.
మనం కొంచెం వేసిన తర్వాత కదిలీయకూడదండి. కొద్దిగా మనకి కింద క్రిస్పీనెస్ వచ్చిన తర్వాత తీద్దాం, అప్పుడైతే మనకి ఫ్రీగా వచ్చేస్తాయి. ఇప్పుడు మనం చిన్నగా ఇలా ఇలా ఒక్కొక్కటిగా సపరేట్గా వేసుకోవాలి. చూడండి ఎలా వచ్చేస్తున్నాయి సపరేట్గా మనకి. అనేది మనం సపరేట్ చేసేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత తిప్పుకోండి. వేగకుండా తిప్పుకోరనుకోండి, మనం వేసింది కార్న్ఫ్లోర్ కదా, అతుక్కునేస్తుంది. ఇప్పుడు చూడండి మనకి సపరేట్గా ఎలా వచ్చేస్తాయి చూసారు కదా. చూడండి సపరేట్గా అలాగా మనం వేపుకున్నాం. మీడియంలో పెట్టుకొని నిదానంగా వేయించుకోండి, బాగా కుక్ అవుతాయి. చూడండి మనకు వేగిపోయినాయండి. ఇప్పుడు మనం ఇదిగో ఇట్లా టిష్యూ పేపర్ వేసేసుకొని అన్నీ ఇలా తీసేసుకున్నాం. చూడండి ఎంత క్రిస్పీనెస్ వస్తుందో చూడండి. చూడండి నేను రెండో వాయి కూడా వేసేసుకుంటున్నానండి. రెండో వాయి కూడా వేసేసుకొని కాల్చేసుకుంటాను. మీకు బోరు కొట్టకుండా కాల్చినాక చూపిస్తానండి. చూడండి రెండో వాయి కూడా వేయించేసానండి నేను. ఇప్పుడు తీసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ చేసేసుకున్నాం. చూడండి ఇప్పుడు మనం సర్వ్ చేసుకునే ముందర ఇవన్నీ ఒక దాంట్లో వేసేసుకొని ఇప్పుడు మనం కారం వేసుకున్నామండి. ఒక హాఫ్ స్పూను, ఒక హాఫ్ స్పూన్ కారం, పెరి పెరి మసాలా అంటారు కదా, అది ఒక స్పూన్ వేస్తున్నానండి. ఇది వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్, కంపల్సరీ వేసుకోండి. వేసుకొని బాగా చూడండి ఎలా ఉన్నాయి సౌండ్ చూసారు కదా, క్రిస్పీగా ఇలాగ మనకి బాగా పట్టేటట్టు కలుపుకోండి. ఇప్పుడు మనకి చూడండి బాగా పట్టుకున్నాయి కదా, మనం వేడి మీదనే వేసేసామంటే బాగా పట్టేసుకుంటాయి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందామండి. చూడండి చూసారు కదా ఎలా ఉందో. ఇప్పుడు మనం ఇదిగోండి సాస్, మన టమాటా సాస్ ఉంటుంది కదా, అదే కదండి ఇచ్చేది అక్కడ, బాగుంటుంది దాంట్లో. తప్పకుండా ట్రై చేయండి మీరు, ఎలా వచ్చిందనేది. చూసారు కదా ఈ వీడియో, ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. చూపిస్తాను చూడండి.